Four ten P M thirty first December two thousand twenty four Tuesday evening. Doctor B R Ambedkar. ఇలా ఈ రోడ్డు కొత్త నవరసపురం, నరసాపురం పాలకొల్లు రోడ్డు. ఇవన్నీ చేపల రొయ్యల చెరువులు. ఇది పాత నవరసపురం. ఇప్పుడు మనం ఎదురుగుండగా కనిపిస్తున్న ఒక చర్చ్కి వెళ్తున్నామండి. ఈ చర్చ్ లూథరన్ చర్చ్, పాత నవరసపురం. సో ఈ చర్చ్ వీడియో బాగుంటుంది అనే అభిప్రాయంతో తీస్తున్నాను. మా channel Raja Telugu Christian world traveller దాంట్లో వేస్తాము. సో ఈ వీడియోని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్స్ రాయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మా ఛానల్ని ఇంట్రడ్యూస్ చేసి సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేయండి మా తరఫున. సో మేము ప్రపంచంలో ఉన్నటువంటి దేవాలయాలు, పరిశుద్ధ దేవాలయాలన్నింటినీ ఇలా వీడియో రూపంలో తీస్తూ ఉంటాం, చూపిస్తూ ఉంటాం. సో మా ఛానల్ని రిపీటెడ్గా దర్శిస్తూ ఉండండి. సో నేను ఒక ఎవాంజలిస్ట్ని. సో ప్రతి ఏరియాకి వెళ్ళి సువార్త పత్రికలు డిస్ట్రిబ్యూట్ చేస్తూ, బైబిల్ కావాల్సిన వారికి డొనేషన్ అడిగి తీసుకుని బైబిల్ ఇస్తూ, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ దేవుని సేవలో కొనసాగుతున్నానండి. నా పేరు brother Rajababu Mosuganti, founder God servant of Yesu Raktame Jayam ministries. So ఒక్కసారి చర్చి చర్చి ఫ్రంట్ వ్యూలో నా ఫోటోతో చూపిస్తాను మీకు. బ్రదర్ రాజబాబు మోసుగంటి. సో నేను ఇలాగా ప్రతి ఏరియాలోనూ ఎక్కడెక్కడ ఉన్న చర్చిలు ఇలా వీడియో తీయడానికి అనుకూలంగా ఉంటాయో అవన్నీ ఇలా వీడియో తీసి మా YouTube channel Raja Telugu Christian world ట్రావెలర్లో వేస్తున్నాము. సో ఈరోజు పాత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు పాత సంవత్సరం ఆఖరి రోజు. ఎందుకంటే పాత సంవత్సరం ఎందుకంటున్నానంటే తెల్లారితే కొత్త సంవత్సరం కదండి, అందుకు ఆఖరి రోజుని ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఈ చర్చ్ కూడా ఇక్కడ చిన్న నేటివిటీ హట్ పెట్టారు, కానీ ఏమీ పెట్టలేదు. ఒకటి ఒకటి నేటివిటీ హట్ ఒకటే ఉంది, ఇక్కడ ఏమీ లేవు. సో మనం ఇప్పుడు చర్చ్ ఎలివేషన్ అయితే చూసారు కదా, front view. So church ground floor చూద్దాం. చర్చ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏమీ లేదండి, సమ్ బిల్డింగ్ మెటీరియల్ ఉంది, కన్స్ట్రక్షన్. ఓకే, బెంచెస్, కుర్చీ కూర్చు చర్చిలో కూర్చునే బెంచీలు ఉన్నాయి. సో అప్స్టైర్కి వెళ్దాం. క్రీస్తు లూథరన్ దేవాలయము, నవరసపురం, ప్యారిస్. ఇది ప్యారిస్ చర్చ్ అండి ఇది. So church is under cleaning, church cleaning సెక్షన్లో ఉందండి. ఓకే, బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్. చర్చిని క్లీన్ చేస్తున్నారు. అండ్ కొంచెం వీడియో తీసుకుంటున్నాం, చర్చ్ వీడియో తీసు. ఇక్కడ చూడండి, glass panel, window glass panel మీద Jesus the Jesus the shepherd, సెంటర్లో Jesus crucifixion cross, right side both side candles, dais. ఈ పక్కన కూడా Jesus the shepherd photo. So బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది చర్చ్. ఇక్కడ పైన డో పరిశుద్ధాత్మ చిహ్నం. సో చర్చి ఇక్కడ క్లీనింగ్లో ఉంది కాబట్టి tomorrow is New Year's Day, church clean చేస్తున్నారు కాబట్టి, చర్చ్ ఓపెన్ ఉంది కాబట్టి మనకి చర్చిని చూడగలిగే అవకాశం దొరికింది. సో ఈ చర్చికి ఈ చర్చికి సంఘ కాపర్ని, ఈ చర్చిని నడిపిస్తున్న సంఘ కాపర్ని, ఈ చర్చికి వస్తున్న సంఘ సభ్యులను, వారి కుటుంబ సభ్యులను పేరు పేరు చెప్పిన అందరినీ ప్రభువు తన చిత్త ప్రకారంగా సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి అందరినీ హెచ్చించి కనపరిచి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ చర్చిని వారి కుటుంబ సభ్యులను నిలబెట్టుకుని చర్చి ద్వారా, వారి కుటుంబ సభ్యుల ద్వారా, సంఘస్థుల ద్వారా, సంఘ కాపరి ద్వారా దేవుడు యేసు ప్రభు మహిమ పొందాలని అందరూ కూడా సమృద్ధిగా దీవెన ఆశీర్వాదాలు పొందుకొని ఈ చర్చి ద్వారా అనేక మంది పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని మనం అందరం ప్రార్థన చేద్దాం. సో ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నానండి. Brother Rajababu Mosuganti, founder God servant Yesu Raktame Jaya Ministries, our YouTube channel Raja Telugu Christian World Traveller. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి. మాకు ఇంకా ఛానల్స్ ఉన్నాయండి. రాజబాబు మోసుగంటి ఒక channel, road side Bible distributor for India vlog ఒకటి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆర్బీ మోసుగంటి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Praise the Lord. God bless you.